Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరికీ కూడా సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు అండి. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విశేషాలు ఏంటో ఈ రోజు మన వీడియోలో మనం చూడబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఈ రోజు మన ఛానల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాన్ని కూడా చూడబోతున్నాం. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో ఒకటి సుబ్రహ్మణ్య షష్ఠి. మార్గశిర మాసం శుక్లపక్షం శుద్ధ షష్ఠి రోజున కార్తికేయ స్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తారు. దీనినే సుబ్బారాయ షష్ఠి లేదా స్కంద షష్ఠి అని కూడా పిలుస్తారు. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చేసే పూజలు, పరిహారాలు సర్పదోష నివారణకు, వివాహ సంతాన సమస్యలను తీరుస్తాయని ఒక నమ్మకం. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అనేది ప్రతి యుగంలోనూ జరుగుతూ వస్తోంది. ఈ మహోన్నత కార్యాన్ని నెరవేర్చేందుకు అవతార పురుషులు, మహనీయులు జన్మిస్తూనే ఉన్నారు. ఇదే కోవలో దుష్ట శిక్షణకు ఉద్భవించిన వాడే సుబ్రహ్మణ్యుడు. లోక సంరక్షణార్థం పరమశివుని మహాతేజస్సు నుంచి షష్ఠి తిథి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అవతరించాడు. అందుకే ఆ రోజున సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. సుబ్రహ్మణ్య షష్ఠి దీపావళి పండుగ తర్వాత వస్తుంది. దీనిని స్కంద షష్ఠి అని, సుబ్బారాయ షష్ఠి అని కూడా అంటారు. దక్షిణ భారతదేశంలో సుబ్రహ్మణ్య షష్ఠిని అత్యంత వైభవంగా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున భక్తులు ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తారు. సుబ్రహ్మణ్యుణ్ణి కార్తికేయుడు అని కూడా అంటారు. తమిళనాడులో సుబ్రహ్మణ్య షష్ఠిని ఎంతో ఘనంగా జరుపుకుంటారు. కుక్కే సుబ్రహ్మణ్య షష్ఠి లేదా కార్తికేయ సుబ్రహ్మణ్య షష్ఠి పేరుతో వివిధ ఆలయాల్లో ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన రోజున కార్తికేయుడు ఆరు రోజుల సుదీర్ఘ యుద్ధం తర్వాత తారకాసురుడనే రాక్షసుణ్ణి సంహరించాడు. తమిళనాడులో ఎంతో ప్రాచుర్యం పొందిన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాలు ఉన్నాయి. ఆయా ఆలయాల్లో సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఘనంగా పూజలు నిర్వహిస్తారు. సుబ్రహ్మణ్యం స్వామి అనే పేరు వినే ఉంటారు. శివపార్వతుల రెండో కుమారుడు, వినాయకుడు తమ్ముడు అయిన సుబ్రహ్మణ్యం స్వామి. ఆయననే భక్తులు కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్, గుహుడు అనే పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. కథాక్రమంలో పుత్రుడిగా పార్వతీ పరమేశ్వరులు స్వీకరించారు. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. ఆయన పుట్టుకకు కారణాన్ని తెలిపే కదా. తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి. అతని అరాచకాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. అతనిని చంపడం ఎవరి తరము కాదనే పరిస్థితి ఏర్పడింది. ఈశ్వర తేజాంశ సంభవుని వల్లనే వీడికి మరణం ఉంటుంది. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రునిలోనికి ప్రవేశపెడతాడు.
దానిని భరించలేక ఆ దివ్య తేజమును గంగానదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమునందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృత్తికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్ర తేజమును వారు భరించలేక పొదలలో విసర్జిస్తారు. ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడిగా ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుని అక్కున చేర్చుకుని కైలాసం తీసుకుని వెళతారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయుడని, షట్కృత్తికలు వానిని పెంచి పెద్ద చేసిన కారణం వల్ల మరియు ఆరు ముఖాలు కలవాడు అగుట వల్ల షణ్ముఖుడని, కార్తికేయుడని అంటారు. అతడు గౌరీశంకరుల పుత్రుడగుటచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని పేర్లతో పిలువబడ్డాడు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠినాడు దేవసేనతో సుబ్రహ్మణ్య స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహం జరిపించాడు. ఆ రోజునే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా వ్యవహరిస్తారు. అంటే సుబ్రహ్మణ్య స్వామి పెళ్లి రోజు. కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వ సైన్యాధ్యక్షునిగా నియమించి పరమేశ్వరుడు శూలం మొదలైన ఆయుధాలను ఇచ్చారు. కార్యోన్ముఖుడైన సుబ్రహ్మణ్యం స్వామి నెమలి వాహనారూఢుడై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనుస్సులను మరో ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలస్తాడు. సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరిబిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుని సంహరించి విజయుడైనాడు. సుబ్రహ్మణ్యస్వామి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని అంటారు. పెళ్లి కాని వారికి వివాహం జరిగి సత్సంతాన సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాలలో ఇష్టమైన పేరును వారి బిడ్డలకు పెట్టుకుంటూ ఉంటారు. ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్లి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబడులు సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించినదే. జాతకంలో కుజదోషం, కాలసర్పదోషం చే సకాలంలో వివాహం కాని వారు వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణాలను ఈ షష్ఠి నాడు చేయించడం మనకు కనిపిస్తూనే ఉంటుంది. తమిళనాడు ప్రాంతాలలో ఈ రోజున కావడి ముక్కును తీర్చటం కనిపిస్తుంది. షష్ఠినాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకుని పోవటమే దీనిలోని ప్రధాన అంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడిలో మోసేవి వారి వారి మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండుగ చాలా ప్రసిద్ధి చెందింది. నాగప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందనే నమ్మకం కూడా భక్తుల్లో ఉంది. సో ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇవండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి యొక్క విశేషాలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye. Subscribe చేసుకోండి.